కొడుకులు చెప్తున్నారు చెప్తున్నాడు సారీ కాదు కార్ఖానా నుంచి వాపసు రాదు తూకానికి కాని దాని పని అయిపోయింది అనుం చెడ్డది అని చెప్పి అందుకే ఇవాళ కేసీఆర్ ఎన్ని చెప్పిన కేటీఆర్ ఎన్ని అబద్ధాలు మాట్లాడినా తండ్రి రెండు గంట తండ్రి నాలుగు గంటలు కొడుకు రెండు గంటలు టీవీ నైన్ లో కూర్చొని ఎంత దుఃఖం వెళ్లిపుచ్చిన ప్రజలకు సానుభూతి రాలేదు ఇవాళ ఆ సానుభూతి రాలేదు అని చెప్పి చంద్రశేఖరరావు గారు బస్ వేసుకొని బయలుదేరిండు కార్ పని అయిపోయిందని ఇవాళ బస్ వేసుకొని బయలుదేరిండు నిన్న మిర్యాల కూడా పోయిండు సూర్యాపేట పోయిండు భువనగిరికి వచ్చిండు ఇవాళ ఆయన యాత్ర చూస్తుంటే వంద ఎలకలు తిన్న పిల్లంట తీర్థయాత్రలకు పోయి వచ్చిందట నా పాపాలన్నీ మన్నించు అని పదేళ్ళు అధికారంలో ఉండి